యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఈరోజు సమాజంలో గనక మనం గమనిస్తే క్రైస్తవుల యొక్క ఔన్నత్యాన్ని తగ్గిస్తూ, దేవుని మహిమను తగ్గిస్తూ, దేవుడే తప్పు చేశాడన్నట్లుగా మనుషుల బోధలు ఉంటూ ఉన్నాయి. ఈరోజు కనుక మనం గమనిస్తే దుర్బోధలు అనేక రకాలుగా పుట్టుకొస్తూ ఉన్నాయి. ఈ పుట్టుకొచ్చేటువంటి బోధల్లో ఎక్కువ కనుక మనం గమనిస్తే క్రైస్తవ జీవితానికి హానికరమైనటువంటి బోధలు చాలా ఉన్నాయి. ఈ బోధల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి బోధ ఏమిటి అంటే, మనిషి జన్మతః పాపి కాదు అనేటువంటి బోధ తెర మీదకు వస్తూ ఉంది. చాలామంది దుర్బోధకులు వారి వారి వాదనలు వినిపిస్తూ దాన్ని రుజువు చేసుకోవటానికి చాలా తాపత్రయపడుతూ ఉన్నారు. మనం గనక ఆలోచన చేసినట్లయితే ఈ దుర్బోధకులు ఒక వచనాన్ని తీసుకొని ఆ వచనంలో ఉన్న భావాన్ని చెప్పి దాన్నే సత్యం అన్నట్లుగా ఎదుటి వారిని స్థిరపరచాలని చూస్తూ ఉంటారు. అసత్య బోధలో వారు మనుషుల్ని స్థిరపరచాలని చూస్తారు. వాళ్ళు చేసేటువంటి బోధ అసత్య బోధ. ఇప్పుడు వచ్చేటువంటి ఈ బోధల్లో ముఖ్యంగా పిడి సుందర్రావు గారి శిష్య బృందం కానీ, పిడి సుందర్రావు గారు కానీ వాళ్ళు బోధించినటువంటి బోధలో జన్మ పాపం లేదు అనేటువంటి వాదనను తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు. దానికి వారు తీసుకున్నటువంటి వచనం ఏమిటి అంటే ఒకసారి మనం చూద్దాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూద్దామండి. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు అని ప్రసంగి గ్రంథంలో వ్రాయబడి ఉంది. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథంలో ఈ మాట తెలియపరచడం జరిగింది. మనం గనక గమనిస్తే వీళ్ళు తీసుకున్నటువంటి వచనం ఏంటంటే, మనుషులను దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు కాబట్టి మనిషికి జన్మతః పాపము లేదు అనేటువంటి మాటను తెర మీదకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ప్రియులారా గమనించండి, వీళ్ళు మరి పిడివాదులు అన్నారు వీళ్ళని, అందుకే కావాలి ఒకే వచనాన్ని తీసుకొని ఇక ఆ వచనంలో భావాన్ని ఇక మనిషి జన్మతః పాపి కాదు అని మాట్లాడుతున్నారు. నేను ఒక మాట చెప్తా వినండి. వాస్తవమే, దేవుడు మనుషులను యథార్థవంతులనుగా చేశాడు. కానీ అక్కడే ఆ వచనం కిందే ఉంది, మనుషులు రకరకాల తంత్రాలు కల్పించుకొని ఉన్నారు అన్నది.
లేకపోతే ఈ విధంగా వ్రాయబడి ఉందా? దేవుడు మనుషులను పరిశుద్ధులుగా పుట్టించెను అనే మాట రాస్తుందా? యథార్థవంతులుగా పుట్టించెను అనే మాట రాస్తుందా? మనం ఆలోచన చేద్దాం. యథార్థత అంటే దేవుని ఎదుట మన దోషములు ఒప్పుకొనుట, ఉన్నది ఉన్నట్టుగా దేవుని ఎదుట చెప్పుకొనుట యథార్థత. యథార్థతకు ఆపోజిట్ పదం వేషధారణ లేకపోతే కపటము, ఇవి వస్తాయి. అంటే వేషధారణగా ఉండేవాడు పైకి భక్తిగా నటించవచ్చు, కానీ మనసులో కపటం పెట్టుకొని ఉంటాడు, దేవుని ఎదుట ఒప్పుకోడు మనం ఆలోచించినట్లయితే. కానీ ఇక్కడ మనుషులను దేవుడు ఎలా పుట్టించాడు అంటే యథార్థవంతులుగా పుట్టించాడు. మొదట మానవుల్ని నరులను చేసినప్పుడు వారిని యథార్థవంతులుగానే దేవుడు చేశాడు. వచనాలు కూడా మనం చూద్దామండి. ఆదికాండము 1:26లో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. ఇక్కడ నరులను చేయుదము అనే మాట ఉంది. అలాగే ఆదికాండం 5వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను, మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే నరులను చేసినప్పుడు యథార్థవంతులుగా చేశాడు. ఎలా చేశాడు అంటే ఆడదానిగాను మగవానిగాను సపరేట్గా చేశాడు. చేసి వాళ్ళను పుట్టించాడు. బాగా గమనించండి, వాళ్ళను పుట్టించాడు. పుట్టించెను అన్నది కాని వాక్యము పుట్టించెను అని ఉన్నది. పుట్టించాడు, పుట్టించబోతున్నాడు, పుట్టించేశాడు. ఈ వచనాలు చూడండి, present tense, past tense, future tense. Already దేవుడు పుట్టించెను అన్నది, పుట్టించేశాడు. మొట్టమొదట మానవుల్ని యథార్థవంతులుగా పుట్టించెను. అయితే వీళ్ళు చెప్పేటువంటి మాట ఇది ఏ సందర్భంలో చెప్పబడింది? జరిగిపోయిందా, జరుగుతుందా, జరగబోతుందా? అంటే ఇది ఆల్రెడీ జరిగింది. ఇప్పుడు ఈ పాపం ఎలా వచ్చింది? దేవుడు నరులను చేశాడు. ఈ నరులను చేస్తే ఈ నరులు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ఆలోచించండి బాగా. ఏదైనా తోటలో దేవుడు పండు తినద్దన్నాడు. పండు తినద్దన్నప్పుడు ఆజ్ఞాతిక్రమాన్ని మీరారు వాళ్ళు. సర్పం హవ్వ దగ్గరకు వచ్చి పండు తినమని చెప్పినప్పుడు హవ్వ మోసపరచబడింది, పండు తిన్నది. ఆదాము దగ్గరికి వచ్చినప్పుడు హవ్వ చెప్పినప్పుడు ఆదాము తెలివితోనే ఈ పని చేశాడు.
దేవుడు చెప్పిన ఆజ్ఞను మీరాడు. మీరటం ద్వారా మనిషిలోకి పాపం వచ్చింది. ఈ పాపం వచ్చినప్పుడైనా కనీసం దేవుని ఎదుటికి వెళ్ళి, దేవా నువ్వు తినద్దన్న పండును మేము తిన్నాము, ఈ విధంగా మేము ప్రవర్తించాము, దయతో క్షమించు నాయనా అని చెప్పి వాళ్ళు అడగలేదు, వేడుకోలేదు, యథార్థంగా ఒప్పుకోలేదు. తద్వారా వారిలోకి పాపం ప్రవేశించింది. ఆజ్ఞాతిక్రమమే పాపము అని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఏది చేసినా దేవుడు చేసినది యావత్తు చూసినప్పుడు మంచిదిగా దేవుడు చేశాడు, చెడ్డదిగా చేయలే. నరులను కూడా మంచివానిగా చేశాడు, యథార్థవంతులుగానే చేశాడు. కానీ వాళ్ళు యథార్థంగా దేవుని ఎదుట ఒప్పుకోలేదు, పాపాన్ని కప్పిపెట్టుకున్నారు, ఆజ్ఞను మీరారు, అతిక్రమించారు. తద్వారా పాపం వచ్చింది. ఆ పాపాన్ని ఒప్పుకోనందువలన ఆ పాపము ఇక శాపంగా వారి మీదకి వచ్చింది. కాబట్టి నేటి ఆ రోజు నుంచి పుట్టినటువంటి మానవాళి దగ్గర నుంచి ఇప్పుడు వరకు పుట్టేటువంటి బిడ్డలందరిలో కూడా ఈ వ్యతిరేకమైనటువంటి మనస్సు ధోరణి మనిషిలోకి వస్తూ ఉంది. పాప స్వభావం మనిషిలోకి వచ్చేసింది, అవిధేయత మనిషిలోకి వచ్చేసింది. దేవుడు చెప్పింది చేయకపోవటం, ఆజ్ఞను మీరటం, ఇష్టానుసారంగా మనిషి బ్రతకటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎగ్జాంపుల్గా మనం చిన్న బిడ్డను, ఒక బిడ్డను చూడండి. పసిబిడ్డను, ఇద్దరు బిడ్డలు ఉంటారు ఇంట్లో. ఒక బిడ్డను తల్లి ఎత్తుకున్నప్పుడు మరొకడు ఏడుస్తాడు, మరొకడు ఏడుస్తాడు. దేనికి ఆ స్వభావం ఎలా వచ్చింది ఆలోచించండి. అలాగే మనం కనుక గమనించినట్లయితే ఒకడు మట్టి తింటూ ఉంటాడు, మట్టిలో కూర్చొని మట్టి తింటూ ఉంటాడు. తల్లి వెళ్ళి అడుగుతుంది, ఎరా మట్టి తిన్నావా అంటే వాడి చేతిలో మట్టి ఉంటుంది, మూతి మీద మట్టి ఉంటుంది, వెనక్కి పెట్టుకొని తినలేదని అబద్ధం చెబుతాడు, తల ఊపుతాడు. మరి ఎవరైనా ప్రత్యేకంగా వాడికి నేర్పారా అంటే నేర్పలేదు. మొట్టమొదటి ఆదాము హవ్వలు ఆజ్ఞను మీరినప్పుడు వారి ద్వారా వచ్చిన సంతతి అందరికీ కూడా రక్తంలో ఇక అవిధేయత వచ్చేసింది, పాప ధోరణి వచ్చేసింది, స్వభావ సిద్ధమైన పాపము మనిషిలో వచ్చింది. నేటి వరకు ఇప్పుడు పుట్టిన వారు పుట్టబోయే వారు అందరిలో కూడా పాపము ఏలింది, పాపం ఏలింది. ఈ మొట్టమొదటి ఆదాము కూడా ఆజ్ఞను అతిక్రమించాడు, పాపం వచ్చింది. రోమాపత్రిక మనం చూద్దామండి ఒక్కసారి. 5వ అధ్యాయము చదువుతున్నాను, శ్రద్ధగా విందామండి. 12వ వచనం మొదటగా చదువుదాం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించునో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను అని వాక్యం స్పష్టంగా ఇక్కడ చెబుతుంది. అలాగే 19వ వచనాన్ని కూడా చూద్దాం. రోమా పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. ఏలయనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ప్రభునందు ప్రియులారా గమనించండి, ఒకని అవిధేయత వలన మనుషులందరికీ పాపం వచ్చింది. ఇక్కడ హవ్వ గురించి ప్రస్తావించబట్ల ఏ మనిషి అయితే తెలిసి పాపం చేశాడో, ఆజ్ఞను అతిక్రమించాడో ఆ మనిషి ద్వారా హవ్వ మోసపరచబడింది. కానీ ఆదాము తెలివితో తెలిసి తెలిసి చేశాడు, కానీ ఎదుట యథార్థంగా ఒప్పుకోలేదు. తద్వారా మనుషులందరిలో కూడా అదే స్వభావ సిద్ధంగా పాపం వచ్చేసింది. ఆ పాపం శాపంగా మారింది. ఈరోజు మనుషులు అనుభవిస్తున్న అన్నిట్లో కూడా ఇదే వంతున అందరూ కూడా పాపము శాపము ఏలుబడి చేస్తూ తమ జీవితాలు ముగించుకుంటున్నారు. అయితే వాటి నుంచి విడిపించటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన ఏ పాపము లేనివాడుగా, నాలో పాపమున్నదని ఎవడు స్థాపించునని యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆయనలో ఏ పాపము లేదు. ఈ దరిద్రులు, ఈ మూర్ఖులు చెప్పేటువంటి మాట ఏందో తెలుసా? యేసయ్యలో కూడా మరీ రక్తం ఉన్నదని బోధించే వాళ్ళు ఉన్నారు. ఇందులో యేసులో ఎలాంటి పాపము లేదు, ఎలాంటి అపరిపూర్ణత యేసులో లేదు. మనుషులందరి పాపం నుంచి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఒకని ద్వారా పాపం వచ్చింది, ఒకని ద్వారా మనుషులందరికీ రక్షణ వచ్చింది. ఆయనే నజరేయుడైన యేసు. ఈరోజు జన్మతః పాపం లేదంటే దావీదు కూడా అంటాడు, నా తల్లి నన్ను గర్భము ధరించింది, పాపములో నేను పుట్టి ఉన్నానని అంటాడు. అంటే ఎలాగా అంటే మనిషిలో రక్తంలో పాప స్వభావం మిళితమై ఉంది. మనుషులు అందరిలో కూడా ఈ పాప స్వభావాన్ని బట్టి మనుషులందరూ కూడా దేవునికి అవిధేయులుగా ఉంటూ, వ్యతిరేక భావన కలిగి ఉంటూ దేవుడు చెప్పిన మాటలను మీరి ప్రవర్తిస్తుంటారు. అంతేకాదు, వాళ్ళు తప్పు చేస్తూ కూడా తంత్రాలు వెతుక్కుంటారు, సాకులు వెతుక్కుంటారు. ఈ విధంగా చేయటం ద్వారా మనుషులందరిలో కూడా ఇదే స్వభావాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మనుషుల్లో ప్రవేశించినటువంటి పాపము తొలగించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చారు. మనం గనక చూస్తే ఈ పిడివాదులు కొంతమంది సర్ప సంతానాలు అందరూ కూడా కలిసి మనుషుల్లో ఎలాంటి పాపం లేదు, యథార్థవంతులుగా పుట్టారు, జన్మతః పాపం లేదని చెప్పి రకరకాల మాటలు చెబుతారు. బైబిల్లో స్పష్టంగా చాలా మార్లు చెప్పబడింది, ఆదాము ద్వారా పాపం వచ్చిందని, ఒక మనిషిని అవిధేయత వలన పాపం వచ్చిందని చాలా లేఖనాల్లో చెప్పబడి ఉంది. అయితే మొట్టమొదట చేసినప్పుడు యథార్థవంతులుగా చేశాడు. అయితే అక్కడ మనం గమనించాల్సింది పరిశుద్ధులుగా పుట్టించడం లేదు, యథార్థవంతులుగా చేశాడు. వీళ్ళు పాపం చేశారు కానీ ఒప్పుకోలేదు దేవుని ఎదుట. తద్వారా మనిషిలోకి పాపం ప్రవేశించింది. ఆ పాపం ద్వారా మరణం, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మనుషులందరూ పాపం చేశారని వాక్యం చెబుతుంది. ఈ పాపం ద్వారా మనిషి ఎక్కడికి వెళ్తాడంటే నరకానికి వెళ్తాడు. ఆ నరక వేదనను తప్పించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. కానీ ఈ దుర్బోధకులు, దొంగ బోధకులు తంత్రాలు కల్పించుకొని రకరకాల తంత్రాలు యేసు ఔన్నత్యాన్ని, యేసు మహిమను తగ్గిస్తూ లేఖనాలకు విరుద్ధంగా బోధిస్తున్నారు. ఇలాంటి దుర్బోధనలు ఖండించండి, మూర్ఖులకు బుద్ధి చెప్పండి. వీడియోల ద్వారా మీకు తెలిసిన సత్యాన్ని తెలియపరచండి. ఈరోజు చెప్పబడినటువంటి మాటలు గుర్తుపట్టి మనం గనక జన్మతః పాపం ఉందా అంటే పుట్టించినప్పుడు యథార్థవంతులుగా పుట్టించాడు, కానీ మనుషులు తంత్రాలు కల్పించుకొని పాపాన్ని తెచ్చుకున్నారు, కొని తెచ్చుకున్నారు, తర్వాత శాపాన్ని పొందుతూ ఉన్నారు. ఆ మనిషి మొట్టమొదటి మనుషుల ద్వారా వచ్చినటువంటి పాపం, ఆదాము ద్వారా వచ్చినటువంటి పాపం అందరిలో కూడా ఉన్నది. ఇది గమనించాలి. ఇది తెలుసుకొని మీరందరూ కూడా సత్యమునందు ప్రతిష్ఠితులు కావాలని ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు.